నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ గెలుపులో బూత్ స్థాయి కార్యకర్తలే కీలకం. తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారు. తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశం తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీఎం సలహాదారుడు చేవెళ్ల పార్లమెంట్ ఇన్ఛార్జ్ వేం నరేందర్ రెడ్డి గారు, చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కల్వా సుజాత గారు, తాండూరు ఇన్ఛార్జ్ సత్యనారాయణ రెడ్డి గారు, అన్ని మండలాల అధ్యక్షులు, బూత్ కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల్ని ఎట్లా రిసీవ్ చేసుకున్నాడు, వెళితే ఎవరిని ఎట్లా పలకరించిండు అనే ఇద్దరిని కంపేర్ చేసి చూస్తే అపాయింట్మెంట్ ఇచ్చి ఐదు నిమిషాలు అయితే నువ్వు ఎందుకు వచ్చినావు, నీకు ఎవరు ఇచ్చినని మాట్లాడేటటువంటి అభ్యర్థి మనం ఇక్కడ మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదా? మనం.
మనము వేదికల ద్వారా, పెద్ద పనుల ద్వారా ఖచ్చితంగా చర్చ చేయవలసిన అవసరం ఉన్నది. ఆ రోజు బీజేపీ వాళ్ళు చెప్పారు, ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తామని చెప్పారు. ఏ కాలంలో బీజేపీ వాళ్ళు ఇల్లు ఇచ్చారో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మనమందరం కూడా సవాలు ఎదుర్కొందాం. ఏ గ్రామంలో బీజేపీ ప్రభుత్వం ఇల్లు ఇస్తే ఆ ఊళ్ళో మనం ప్రచారం చేయం, వాళ్ళకే ఓట్లు ఇవ్వమని చెప్పి సవాలు ఎదుర్కొందాం. మనం అందరం కూడా సవాలు ఎదుర్కొందాం. ఏ గ్రామంలో మన తాండూరు నియోజకవర్గంలో బీజేపీ నుంచి నాలుగు ఇల్లు కట్టమని చెప్పి వాళ్ళని శపథం చేయమనండి, వాళ్ళని ప్రూవ్ చేయమనండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రైతులని రైతులు వాళ్ళు రెట్టింపు ఆదాయం చేస్తామని చెప్పిండ్రు. ఎంతమందికి రైతులను రెట్టింపు వాళ్ళకి ఆదాయం చేసిండ్రో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు చేసినంత కూడా ఒక ధనాన్ని ఒక బట్టలకే కొంతమంది ఆదాయాలకు, అంబానీలకు, ఒక ధీరుభాయ్ అంబానీ లాంటి వాళ్ళకి వారి కుమారులకే పనిచేసారు. కానీ బీద బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడు కూడా బీద ప్రజలు చేసినటువంటి పాపం లేదు. ఆ రోజు ఉపాధి హామీ పథకం పెట్టిందంటే మన్మోహన్ సింగ్ గారు పెట్టడం జరిగింది.
ఒక ఎంపీ ఉండాలని చెప్పి సూపర్ ఎంపీ కావాలన్నా నీకు ఆతృత రా, పనిచేయి, గ్రౌండ్ ఉండు. కోవిడ్ ఎందుకు బయట ఇంట్లో కూర్చున్నావు? అంత అన్ని రోజులు కోవిడ్ వస్తే ఒక అపోజిషన్ లీడర్ గా, ఆ అపోజిషన్ లీడర్ గా, ఎంపీగా, ఎక్స్ ఎంపీగా ముందుకు ఆపదలు ఉన్న ప్రజలను ఆదుకోవాలి కదా. నేను కంటిన్యూస్ గా ప్రతి ఊరు తిరిగినా, ప్రతి ఇల్లు తిరిగినా, ఎక్కడెక్కడ నిత్యావసర వస్తువులు అక్కడ పర్సనల్ గా తీసుకోపోయి ఇచ్చిన, సిటీలో బిర్యానీ గిర్యానీ అడిగి తీసుకొచ్చి ప్రతి చాలా ఊళ్ళలో పంచిపెట్టిన, ప్రతి గ్రామ పంచాయతీలో టీవీ ఇచ్చిన పిల్లలు చదువు కష్టమవుతుందని చెప్పి. నా పిల్ల పిల్లలు లేరా? ఆయన ఒకరి సంస్కారం ఉందా? ప్రతి ఒక్కరు బయటికి రావాలి. లీడర్ అన్నప్పుడు బయటికి రావాలి. బయటికి వచ్చి మాట్లాడితేనే, ఆ బయటకు సహాయం చేస్తే మన లీడర్ అవుతాం. ఇంకా కూర్చున్నా అని చెప్పి చెప్తున్నా. తర్వాత ఒక ఐదు సంవత్సరాల ముందు బాగా చెప్పిండు, బాగా దండాలు పెట్టిండు, పోలేడు, నేను మంచిగా సిన్సియర్ ఎంపీ పని చేస్తా అని చెప్పి. ఎప్పుడైతే ఓటు వేసుకొని పోయిండో అడ్రస్ లేకుండా వెళ్ళిపోయిండు. అడ్రస్ లేకుండా పోయిన ఎంపీ విశ్వేశ్వరరెడ్డి కావాలన్నా, మీ ముందున్న రంజిత్ రెడ్డి కావాలన్నా మీరు తెలుసుకోండి. దొంగతనం చేస్తే దొంగ ఆటలు, ఓట్లు ఓట్లు వేసుకొని బయటికి పోయిన ఏమనాలో మీరే డిసైడ్ చేసుకోండి. సరే, ఒక నిమిషం.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు కలిసి కొట్టే దెబ్బకు ఇలా ఇవాళ కేసీఆర్ గారు ఎక్కడున్నారో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఢిల్లీలో కూడా అధికారం మనదే. రాహుల్ గాంధీ నేతృత్వంలో కూడా ఢిల్లీలో కూడా అధికారం అయిపోతున్నాం. మనం ఏంటంటే ప్రజలలో పోయేసి మనం మన పార్టీ అధికారంలోకి పైన వస్తుందా రాదా అనే అనుమానాన్ని వ్యక్తీకరించవలసిన పని లేదు. ఖచ్చితంగా అధికారంలోకి రాబోతున్నాం. మనం రంజిత్ రెడ్డి గారు అధికారంలో ఒక భాగస్వామిగా కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అయినానికి వారిని గెలిపించుకొని పంపించవలసిన అవసరం ఎంతుందో చెప్పవలసిన అవసరం ఉన్నది. మీకు అందరికీ కూడా తెలుసు, ఇలా తాండూరు నియోజకవర్గానికి సంబంధించి వచ్చినప్పుడు, ఎందుకంటే కొత్తగా మీ దగ్గరికి ఇక్కడికి వచ్చినా కూడా మనోహర్ రెడ్డి గారు మీకు అందరికీ చిరపరిచితుడు. మనోహర్ రెడ్డి గారిని తెచ్చుకున్నాక మన నిజంగా మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి నేనున్నా అని చెప్పి కామన్ మ్యాన్ గా కావాల్సిన ఎమ్మెల్యేలనే కోరుకుంటారు. మీరు చూసేది ఇంతకుముందు ఎమ్మెల్యేలు ఏదైతే ఉందో పైకి ఆరు ఫీట్ల ఆరున్నర ఫీట్ల పొడుగుతోటి ఆ నడిచే విధానం, ఆ మేనరిజం ఏదైతే ఉన్నదో ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ప్రజలలో ఏమున్నా కూడా, కార్యకర్తలలో ఏమున్నా కూడా అన్నా తమ్మి అనుకుంటూ ఎంత ఉన్నా కూడా నేనున్నానని చెప్పి ఒక ధైర్యం ఇచ్చే విధంగా కానీ, ఎందుకంటే వాళ్ళు కానీ వారు కష్టపడి పైకి వచ్చే మనోహర్ రెడ్డి గారు కానీ రాజేంద్ర రెడ్డి గారు కానీ వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న దాంట్లో నుంచి పది రూపాయలు ఖర్చు పెట్టడానికి రాజకీయాలలో వచ్చారు తప్ప పది రూపాయలు దోచుకోవడానికి రాజకీయాలకు వచ్చిన నాయకులు కాదనే విషయాన్ని మనం ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉంది. ఇవాళ మాట్లాడే మాటలు చాలా మంది చూస్తున్నారు. ఇవాళ ఇంతకుముందు సోదరుడు రంజిత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, పేరు కోసం మా కుటుంబం బ్రాండ్ కోసం నిలబడతాం, మేము పోయి పైన కూర్చుంటాం, కింద ఓటేసి గెలిపిస్తే మేము ఢిల్లీలో కూర్చొని మేమేదో మా పేరుతో ఆటాడుకుంటామని చెప్పి అనుకునే లీడర్లు మనకు అవసరం లేదు. కష్టపడి పనిచేస్తాం, ప్రజలు మేము పిలిస్తే దొరికితే అన్నా మా కష్టం ఉందని చెప్పి పిలిస్తే నేనున్నానని మేము ముందుకు వచ్చే నాయకులు కావాలి తప్ప బ్రాండ్ కోసమో ఇంకో దానికోసమో గెలిచి ఢిల్లీలో కూర్చుంటామనే నాయకులు మనకు అవసరం లేదనే విషయాన్ని మనం స్పష్టంగా ప్రజలకు చెప్పవలసిన అవసరం లేదు. దయచేసి నేను చెప్తున్నా, రేపటి గెలుపు ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా కార్యకర్తల గెలుపు, రంజిత్ రెడ్డి గారి గెలుపు ఒక మంచితనానికి ఒక.